హాయ్ అండి, మేము ఒకప్పుడు షిరిడికి వెళ్ళినటువంటి వీడియో అండి ఇది. మేమైతే అక్కడ ఫ్రీ బస్ అనేది ఉంటుంది దర్శనంకి వెళ్ళడానికని, ఆ బస్ అయితే ఎక్కడం జరిగింది. తర్వాత దిగగానే ఒక అతను అయితే వచ్చాడు, షాప్కి సంబంధించినటువంటి, అక్కడ షాప్స్కి సంబంధించినటువంటి అతను. ఆడ గోనె సంచి పట్టుకున్నాడు కదండి, అతనే మీకైతే నేను గేట్ చూపిస్తాను దర్శనానికి అనేసి అన్నాడు, చూపిస్తానన్నాడు. తర్వాత వాళ్ళ దగ్గరే చెప్పులు, ఫోన్ అన్నీ పెట్టుకోవాలన్నాడు, ప్రసాదాలు తీసుకోవాలన్నాడు. ఎందుకు అంటే చాలా చీటర్స్ అండి, దయచేసి వినండి. ఎందుకంటే ప్రసాదాలు లోపలికి అలో లేదండి, మనం మోసపోతాము. ఆ ప్రసాదాలు తీసుకొని గేట్ దగ్గరికి పోతే పోలీసు వాళ్ళు ఆ ప్రసాదాలు కాస్త తీసేసుకొని పక్కకు పెట్టేస్తారు. కాబట్టి మీరు ప్రసాదాలు తీసుకోవద్దండి, చాలా చీటర్స్ ఉన్నారండి. అక్కడ దిగగానే ఆడున్న పోలీస్ సిబ్బందిని మీరు కనుక్కోండి ఇన్ఫర్మేషన్, వాళ్ళైతే కరెక్ట్గా సమాధానం, కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కాబట్టి మేమైతే టూ అవర్స్ వేస్ట్ చేసుకున్నామండి. మనకి ఎవరికైనా షిరిడీకి అని కాదు, ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా మన టైం అనేది చాలా వాల్యుబుల్ అండి. ఎవరి టైం అయినా కూడా అలా చీటర్స్ ఉంటారు, జాగ్రత్త అని చెప్తున్నాను. ఓకేనండి, మేమైతే చాలా బాధపడ్డాము. ఓకేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.